హాయ్ అండి, welcome to my channel house wife home world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈరోజు అయితే ఎంగిలి పూల బతుకమ్మ, పెత్తరమాస అని అంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా బతుకమ్మ అయితే పేరుస్తారండి. మా సైడ్ అయితే ముందుగా గుమ్మడాకులు పెట్టి దాని తర్వాత గుమ్మడి పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులు అయితే పెట్టేసి తర్వాత తంగేడు పువ్వు, గునుక పువ్వు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్తోనైతే చిన్న బతుకమ్మ అయితే పేర్చుకుంటామండి. ఇంకొకటి, ఈ బతుకమ్మ పండగ రోజు కొందరు పెద్దలకి బియ్యం ఇస్తారు. అదేవిధంగా పండగకి ఒక 7 డేస్ ముందు నుండే బియ్యం అయితే ఇస్తారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా బియ్యం ఇస్తారు, ఒక్కో స్టైల్లో బతుకమ్మ అయితే పేరుస్తారు. మేమైతే బతుకమ్మ ఈ విధంగా అయితే పేర్చామండి. ముందుగా గుమ్మడి పువ్వు పెట్టి దానిపైన గునుగు పెట్టి, గునుగు పైన తంగేడు పువ్వు పెట్టి చిన్నగా అయితే బతుకమ్మ అయితే పేర్చాము. ఈ బతుకమ్మనైతే 2-3 విధాలుగా పిలుస్తారండి. నాకైతే ఒక 3 తెలుసండి, నేను చెప్తాను. ఎంగిలి పూల బతుకమ్మ, పెత్తరమాస, చిన్న బతుకమ్మ, ఈ మూడైతే అంటారు నాకు తెలిసినవి. ఇక ఇప్పటి నుండి మొదలు పెడితే మనకు పెద్ద బతుకమ్మ ఎల్లుండి అనే వరకైతే ఈ రోజు వరకైతే వేరుస్తాము. మధ్యలో ఒక రోజు అయితే పేర్వరండి. అప్పటి వరకైతే పేర్చి చెరువు దగ్గర అట్లా కోనేరులో అయితే వేస్తారు. ఇంకా మీరు ఎట్లా చేసుకుంటారు బతుకమ్మ? మీరు కూడా అట్లనే వేస్తారు. కొందరు కొందరు 5 రోజులే వేస్తారు, కొందరు 3 రోజులే వేస్తారు, ఎవరి ఇష్టం వాళ్ళు. కొందరు కొందరు 8 డేస్ వేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే వేస్తారండి. మేమైతే ఫస్ట్ డే వేర్చిన తర్వాత మళ్ళీ మధ్యలో ఎప్పుడు వేర్చాము, మళ్ళీ లాస్ట్ డే అయితే వేస్తాం అంతే. ఇక్కడ ఎవరు వేర్చరు, మేమే కదా అండి. ఇక అందరు వేస్తే మనం కూడా వేస్తే మంచి అనిపిస్తుంది, కానీ ఇక్కడ ఎవరు చేయరు, అందుకే మేము కూడా వేసుకోము. ఫస్ట్ డే వేర్చి మళ్ళీ పెద్ద బతుకమ్మ రోజు పెద్దది ఒకటి, చిన్నది రెండు అయితే వేర్చుతాం, అయిపోతుంది అంతే. ఇంకా మీ సైడ్ ఎట్లా వేర్చుకుంటారు మీరు? ఇంకా ఇప్పుడున్న సీజన్లో అయితే మా సైడ్ అయితే ఎక్కడ గునుగు అయితే కనిపించలేదు. అదే గునుక పువ్వు అదైతే ఎక్కడా కనిపించలేదు. మేము మార్కెట్కి అయితే వెళ్ళినప్పుడు అక్కడ మొత్తం గునుక పువ్వు వచ్చింది. ఎక్కడుందో మనకైతే తెలియదు, కానీ మా సైడ్ అయితే ఇటు సైడ్ కనబడలేదు. చాలా బాగా అనిపించింది ఆ పువ్వుని చూడగానే. ఎందుకంటే మనకు స్టార్టింగ్ మనకు బతుకమ్మ పండుగ దగ్గరికి వస్తుంది అన్నప్పుడే అప్పుడు ఖచ్చితంగా మొత్తం పొలాలలో ఇలా మొలిసేది. కానీ ఇప్పుడైతే అన్ని పొలాలు భూములు అన్నీ దున్నడం వల్ల మనకైతే గునుక పువ్వు అయితే కనిపించట్లేదండి. నాకైతే కనబడలే ఇంతవరకు. ఈ మార్కెట్లో చూడంగానే ఒక్కటేసారి అయితే నాకు ఆనందం అనిపించింది. ఇంకా పువ్వు అయితే తీసుకొచ్చి మేమైతే బతుకమ్మ అయితే వేర్చుకున్నాం. మా బతుకమ్మ అయితే ఇట్లా ఉంది. మీరు ఎట్లా చేసుకున్నారు, మీకు ఎట్లా అనిపించింది? నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, ఇదే విధంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching this video. Thank you.